ఇక్కడైతే ఒక అతను మేకలు అయితే కాసుకుని వస్తున్నారు. ఇతను అడుగుదాం ఊరు ఎంత దూరం ఉంటుందో. రేగా ఎంత దూరం అండి ఇంకా?
గుట్ట వెళ్ళండి.
Okay okay. Wow, ఇలాంటి అడవుల్లోన మేకలు కూడా ఉన్నాయండి వీళ్ళకి. ఇవన్నీ కూడా ఆయన మేకలు అనుకుంటా. చూడండి, ఆయన అయితే మేతకైతే తీసుకుని వెళ్తున్నారు. అమ్మో, ఇక్కడ కుక్క కూడా ఉందండి బాబోయ్. కుక్క చూడండి ఎలా ఉందో, బలిష్టంగా ఉంది. కరుస్తుందా? అమ్మో, భయపడిపోతుంది. ఏదో మనల్ని భయపెడుతుంది అనుకుంటే అదే భయపడిపోతుంది కుక్క. చూడండి, కనుచూపు మేర మనకి మొత్తం కూడా దట్టమైన అడవి. అలాంటి అడవిలో ఆయన మేకలు కాస్తున్నారు. ఈ ప్రాంతంలో మనకి వాటర్ అయితే పుష్కలంగా ఉందండి చూడండి. అందువల్ల ఈ ప్రాంతంలో అరటి చెట్లు, అన్ని రకాల చెట్లు అయితే ఉన్నాయి. ఒకసారి అయితే ఇక్కడికైతే వెళ్దాం.